హాయ్ అండి, Varalaxmi boutique. మన బొటిక్లో అయితే beautiful different different designer frocks అయితే మనం అయితే రెడీ చేస్తున్నాం. చూడండి, మన దగ్గర ఏమేం ఫ్రాక్స్ దొరుకుతాయి అన్నది అయితే మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. చూడండి, ఇది వచ్చేసరికి ఆర్గంజా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. చూడండి ఎంత బాగుందో, సో బ్యూటిఫుల్ అయితే ఉంది ఫ్రాక్ అయితే. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి స్టాకు. మీకు ఒక్కొక్కటి మోడల్కి ఒకటి అయితే నేను చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి ఆరగంజాలో డిఫరెంట్గా బార్డర్ లెస్ బార్డర్ టైప్లో మనకి డిఫరెంట్గా అయితే వచ్చేసినాయి. చూడండి, ఇలా కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది జుమిచో జుమిచో క్లాత్. ఇది ఈ క్లాత్ మీద మనం ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేసాము. మగ్గం వర్క్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి కూడా వర్క్ చేసి రెడీ అయితే ఫ్రాకులు రెడీ చేసేస్తాము. దీంట్లో స్పేస్ సిల్క్ అని కూడా వస్తుందండి. ప్లెయిన్ క్లాత్ మీదనే స్పేస్ సిల్క్ కూడా వస్తుంది. ఇలాంటి మోడల్స్ కూడా చాలా అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ప్యూర్ డోలాలో మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ అయితే ఉందండి. డోలా సిల్క్లలో ఇలా మదర్ అండ్ డాటర్ కాంబో సెట్లలో కూడా మనం ఇట్లా డిఫరెంట్గా అయితే రెడీ చేసిస్తున్నాం. చూడండి, ఇది వచ్చేసరికి ఫ్రాక్. మదర్ కావాలంటే వన్ శారీ ప్లస్ డాటర్ కావాలంటే ఒక డ్రెస్ ఇలా రెడీ కూడా చేసి ఇస్తున్నాం. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొకటి మనకు ఆన్లైన్లో ఫుల్గా క్రేజీగా నడుస్తున్న శారీ అండి ఇది. చూడండి, మెంతి మెల్లోకి స్కై బ్లూ కాంబినేషన్. కాంబినేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. ఇలాంటి శారీస్ కూడా మన దగ్గర చాలా అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీని ఫ్రాక్ అయితే డిజైనింగ్ చేస్తాము. చూడండి, చిన్న బేబీకి కూడా ఆర్గంజాలో ఫ్రాక్ రెడీ చేస్తాం. ఇది వచ్చేసరికి బెనారసీ క్లాత్. చూడండి, ఇది బెనారసీ క్లాత్ తో చిన్న బేబీకి అయితే కిడ్స్ బేబీకి బ్యూటిఫుల్గా అయితే రెడీ చేస్తాం. చూడండి, బ్యాక్ ఫ్రంట్ కాలర్ నెక్ తోటి అయితే హైలైట్ చేస్తాము. తర్వాత వచ్చేసరికి ఇది ధర్మవరం ప్యూర్ హ్యాండ్ మేడ్ పట్టు అండి. పట్టు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. పట్టులో డ్రె పట్టు లంగాలు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మగ్గం వర్క్ వర్క్ కూడా చాలా అంటే చాలా నీట్గా వస్తారండి. మొత్తం కలకత్తా మాస్టర్స్ తోటే వర్క్ స్టిచ్చింగ్ అన్ని కూడా టోటల్. ఇది వచ్చేసరికి చినాన్ క్లాత్ మీద మనకి డిఫరెంట్గా మగ్గం వర్క్ వేసినట్టుగా డిఫరెంట్ పిచ్ ప్రింట్ టైప్ అయితే వచ్చేసిందండి. మొత్తం వర్క్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. ఈ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఆల్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా పేరప్ చేసేసాము. ఈ మోడల్స్లలో కూడా కలర్స్ కాంబినేషన్స్ అన్ని అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి కాటన్ కాటన్లో ఫ్రాక్ అండి. చూడండి, ఫ్రాక్ అయితే రెడీ చేసాము. కాటన్లలో కూడా కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు six three triple zero one four eight double సెవెన్కి కాంటాక్ట్ అవుతే వీడియో కాల్ అయితే ఫెసిలిటీ ఉంది. ఆల్ ఇండియా మొత్తం కూడా కొరియర్ అవైలబుల్లో ఉంది.
ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, ఇది కూడా ఫ్రాక్ వచ్చేసరికి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మెహందీ గ్రీన్ వచ్చేసరికి మెజెంటా కలర్ అయితే పైన బాటమ్ వేసేసి మనం వర్క్ అయితే చేసి రెడీ చేసాము. కంప్యూటర్ వర్క్ కావాలన్నా, మగ్గం వర్క్ కావాలన్నా అన్ని ఆల్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మనది వచ్చేసరికి షాపు రెండు చింతల మంది Varalaxmi boutique, రెండు చింతల్లో మన బొటిక్ అయితే ఉంది. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends.